నెల్లూరు నగరంలోని నాలుగో డివిజన్ దీన్ దయాళ్ నగర్ తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నారాయణ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు, పార్టీ కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. వారు గడప గడపకు వెళ్లి ప్రతి ఒక్కరిని నారాయణ, ఆయన సతీమణి రమాదేవి, కుమార్తెలు శరణి, సింధులు ఎంతో ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అని, ఈ ప్రభుత్వంలో పేదలందరికీ తెలుగుదేశం పార్టీ భరోసాగా నిలుస్తుందని బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలోని మేనిఫెస్టోను వారు ప్రజలకు వివరించారు.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
దా ఏ క్లాస్? యూకేజీ. మీరే స్కూల్ పోతున్నావా? ఓకే, బాగా.
పైన కింద దాకా రాని బాక.
ఈసారి గెలవాలి నాయన.
ఏమ్మా బాగున్నావా?
మీ అందరు సపోర్ట్ చేస్తే గెలుస్తామమ్మా. అందరు సపోర్ట్ ఉండాలి. Thank you.
ఉంటాయి మాకు ఆదరం ఎవరు చూడటం లేదు. ఈసారి మేము వేసేది మటుకు దానికే వేస్తున్నాం, సైకిల్కే వేసుకుంటున్నాము. మాకు ఏదైనా ఆదరణ చూపించిన ఇరవై ఐదు ముప్పై ఐదు ఉంటాయి, లెక్కే లేకుండా మేము వయసు అయిపోతా వాళ్ళ నాకు కూడా మీ వయసు నాకు కూడా వచ్చేస్తుంది.
ఎన్నున్నాయి ఇక్కడ మొత్తం గుడిసెలు?
మా అన్నకు కూడా తెలుసు కదా అన్న, నేను ఎంత మాత్రం పోతాను.
దీంట్లో కూడా ఒకరు ఉంటున్నారా?
నాదేనాయన ఇదా రెండు కుటుంబాలు నా కోడలు.
ఇదేనా? ఏది మనవరాలు? ఇది ఎక్కడుంది మనరాలు?
అసలు వాళ్ళ దగ్గరికి పోయి రమ్మని మేము వచ్చిన తర్వాత వెంటనే భోజనాలు అన్నీ ఏర్పాటు సార్.
పట్టీలమ్మా
ఎంతకాలం నుంచి ఉండేవాళ్ళం ఇక్కడ?
సార్ ఇచ్చారు.
నెలకు
ఎత్తబా కెమెరా ఎత్తబా.
మేము మళ్ళీ మాట్లాడతాం. మా ఇల్లు మేము అనుకున్నాం పండగంటే తెలుసా? తెలుసా నీకు పండగంటే?
మీరు చెప్తే సార్.
మేము అనుకున్నాము అనుకున్నాము.
రోడ్లు రాకముందు కల్యాపు కూడా అదే కదా సార్, పేడతోనే కదా కల్యాపు కూడా చల్లుకుని ముగ్గులు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకునేవాళ్ళం.
పేడ మట్టి.
నారాజనన్నా కెమెరా వస్తుంది,
ముందుకు రామా, కొంచెం ముందుకు రమ్మన్నా.
ఏం చేస్తున్నారు అక్కడ?
కొద్దిగా ముందుకు రావా పైకి.
ఏం చేస్తారు?
చెప్పానమ్మా,
నేను వస్తా, నేనే
చిన్న ఉండు ఉండు ఉండు, పోబా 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 పోబా. రా ఇప్పుడు రన్నింగ్ షర్ట్ రా రా, అంటే వెనకాల వెనకాల చూసుకోవా. పడతాం ఉందా? చూపి చూపి. లైటింగ్ తగ్గాను, కళ్ళు కింద కన్ను లైట్. లేడీస్
మీ అందరి సపోర్ట్ ఉండాలమ్మా తెలుగుదేశం పార్టీకి.
ఉండు ఉండు ఉండు, పోబా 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 పోబా. రా ఇప్పుడు రన్నింగ్ షర్ట్ రా రా, అంటే వెనకాల వెనకాల చూసుకోవా. పడతాం ఉందా? చూపి చూపి. లైటింగ్ తగ్గాను, కళ్ళు కింద కన్ను లైట్. లేడీస్
మీ అందరి సపోర్ట్ ఉండాలమ్మా తెలుగుదేశం పార్టీకి. నూతన సంవత్సరం మరొక కొన్ని గంటల్లో రాబోతుంది. నూతన సంవత్సరం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు వ్యాపారస్తులందరూ వారి యొక్క వ్యాపారాలను సక్రమంగా చేసుకొని ఈ రాష్ట్రానికి ఆదాయం వచ్చేట్టుగా చేయాలని, అదేవిధంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ ఉద్యోగాల్లో ఉన్నతులు ఉన్నత పదవులు సాధించాలని, అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ బాగా చదివి ఉన్నత స్థాయికి పోవాలని, ప్రతి ఒక్కరూ ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఉండాలని వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దీన్ దయాళ్ నగరంలో ఈ యొక్క దీన్ దయాళ్ నగరం కదా, దానిలో నేను ఈ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంగా ఇక్కడ అనేక ఇళ్ళు తిరగడం జరిగింది. నేను ఒక వన్ వీక్ బ్యాక్ ఇక్కడికి వచ్చి ఒకరోజు దాదాపు నాలుగు గంటలు తిరిగాను. ఇవాళ మళ్ళీ దాదాపు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇంకొక హాఫ్ అన్ అవర్ తిరిగితే మొత్తం అయిపోతుంది. కానీ ఇక్కడ వాళ్ళ యొక్క పరిస్థితి దయాదీన్యం. ఎందుకంటే మెజారిటీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ చిన్న చిన్న పనులు, కాగితాలు ఏరుకునేవాళ్ళు. కాగితాలు ఏరుకుంటే ఎంత వస్తుందంటే రోజు రెండు వందలు వస్తుందంట. పాసి పనికి పోయేవాళ్ళు. ఎంత వస్తుందమ్మా నీకంటే, అయ్యా రెండేళ్లలో చేస్తాం, మాకు పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తుంది.
అంటే ఎక్కువగా వాళ్ళ హస్బెండ్స్ అందరూ కూలీనాలి పోయేవాళ్ళు. ఎక్కువగా వాళ్ళు పేపర్లో ఎరుకుంటున్నారు, లేదంటే కూలీనాలి, అలాంటి పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ ఎక్కువ ఇళ్ళు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కట్టినవే. అయితే వాళ్ళందరూ అడిగి పొంగని చెప్తున్నారు, ఈ ఇల్లు తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టించిందని. అయితే పిల్లల వాళ్ళందరి పిల్లల చదువులు డెవలప్ కావాల, వాళ్ళ యొక్క కుటుంబాలు వాళ్ళ యొక్క జీవనశైలి మారాలంటే ప్రభుత్వాలు చేయాల్సిన పని వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్, పిల్లలు చక్కగా చదువుకునేటట్టుగా చేస్తే అవుతుంది. అయితే ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో ప్రతి పేదవాడు యాక్చువల్గా పిల్లలు ఇప్పుడు చదువుతున్నారు. అయితే వాళ్ళందరినీ ప్రభుత్వాలు ఎంకరేజ్ చేయాలి. తర్వాత కొన్ని ఇళ్లలో అయితే గుడిసెలే ఉన్నాయి. గుడిసెలు అంటే తాటాకు షెడ్లు. కొందరి ఇళ్లలో టార్పాలిన్ పట్లే ఉన్నాయి. టార్పాలిన్ పట్ల టార్పాలిన్ పట్టతోనే ఇల్లు, లేదు తాటాకులతో ఇల్లు. అలాంటి పరిస్థితుల్లో దాదాపు ఇక్కడ దాదాపు నాకు తెలిసి ఈ యొక్క మొత్తం కాలనీలో ఒక వంద ఇళ్ళు దాకా ఉన్నట్టున్నాయి. ఇంకా ఈ రోజుల్లో కూడా ఎప్పుడో ఎన్టీ రామారావు గారు నైన్టీన్ ఎయిటీ త్రీలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని ఆ రోజుల్లో ఆరు వేలు శాంక్షన్ చేశారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకి ఆరు వేలు పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఇప్పుడు మనం పంతొమ్మిది వందల ఇరవై రెండు వేల ఇరవై మూడు వెళ్ళిపోయి ఇరవై నాలుగుకి వస్తున్నాం. ఇంకా కూడా ఈ యొక్క చిన్న చిన్న తాటాకుల ఇళ్ళు, వర్షాలు వస్తే నీళ్లు కురవటం, ఆ గోడలు పడిపోవటం ఆ స్టేజ్లో ఉండారు. అందుకనే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూ పంతొమ్మిదిలో నలభై మూడు వేల ఇళ్ళు నెల్లూరు శాంక్షన్ చేసాం. హై క్వాలిటీ ఇళ్ళు, హై క్వాలిటీ అసలు ఎవరు ఊహించలా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అలాంటి ఇళ్ళు కట్టలా. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు నాకు పోర్ట్ఫోలియో ఇస్తే ఏం చెప్పాడంటే, ప్రతి మహిళ తన బిడ్డలతో తన యొక్క భర్తతో ఆనందంగా ఉండేలాంటి ఇల్లు కట్టునారాయణ అన్నాడు. వాళ్ళు ఆనందంగా జీవించే ఆ ప్రతి తల్లి యొక్క, ప్రతి ఆడబిడ్డ యొక్క కల నెరవేరేటట్టుగా చేయమంటే నేను అనేక దేశ విదేశాలు తిరిగి అమరావతి రాజధాని కోసం చైనా కావచ్చు, రష్యా కావచ్చు, సింగపూర్ కావచ్చు, యూకే కావచ్చు, అక్కడందరికీ పేదవాళ్ళకి ఎలాంటి ఇల్లు కట్టారో స్టడీ చేసి వచ్చి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పడం, ఆయన వెంటనే శాంక్షన్ చేయటం, ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇళ్ళు శాంక్షన్ చేశాను. పదకొండు లక్షలు, ఒకటి రెండు కాదు. నెల్లూరుకి నెల్లూరు యాభై నాలుగు డివిజన్లకి నలభై మూడు వేలు శాంక్షన్ చేసాం. ఆ నలభై మూడు వేలు దాదాపు పూర్తి చేసాం. ఇంతలోకి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇలాంటివన్నీ పూర్తిగా మేము ఇచ్చేసి ఉంటాం. ఇలాంటి వాళ్ళకి అలాంటి ఇల్లు ఇస్తే ఈరోజు ఒక్కొక్క హౌసు పాతిక లక్షల పైన అమ్మేది, పాతిక లక్షల పైన. ఎందుకంటున్నానంటే అక్కడ కట్టిన ఇల్లు హై క్వాలిటీ, వాల్స్ అన్నీ షీర్వాల్ టెక్నాలజీ. ఈరోజు హైదరాబాద్లో కావచ్చు ముప్పై రెండు అంతస్తులు నలభై అంతస్తులు కట్టే బిల్డింగులకు వాడే టెక్నాలజీని వాడాం. హై రైజ్ బిల్డింగ్స్ వాడే టెక్నాలజీ వాడాం. ఖర్చు ఒక రెండు వందల రూపాయలు స్క్వేర్ ఫీట్కి ఎక్కువైంది. ఫ్లోరింగ్ తీసుకుంటే వర్టిఫైడ్ టైల్స్ ఏ గ్రేడ్, టైల్స్లో A grade, B grade, C grade ఉంటుంది. ఏ గ్రేడ్ ఎక్కడ వేయరు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు చెప్పిన మాట, ప్రతి ఆడబిడ్డ, ప్రతి తల్లి వాళ్ళ బిడ్డలతో వాళ్ళ భర్తతో ఆనందంగా ఉండాలి, వాళ్ళ కల నెరవేరాలంటే నేను వర్టిఫైడ్ ఏ గ్రేడ్. అంతేకాదు ఫ్రంట్ ఫ్రేమ్ డోర్ టీకుడ్ పెట్టా. జనరల్గా మీరు ఏ రాష్ట్రమైనా తీసుకోండి, పేదవాళ్ళకి ఇంతవరకు కట్టిన ఇళ్ళు ఎక్కడ టీకుడ్ పెట్టలా, టీకుడ్ పెట్టా. వాల్స్ అన్నీ పుట్టి వాళ్ళు వంట వండుకునే ఆ డయాస్ తీసుకుంటే బ్లాక్ గ్రానైట్ వేసా, స్పెసిఫిక్గా వేసాను బ్లాక్ గ్రానైట్. ఈ విధంగా హై క్వాలిటీ. అంతేకాదు ఈ పెన్నా, మనం పెన్నా పెన్నా అన్నది పక్కనే ఉన్నాం, బ్రిడ్జి పక్కనే అవతల అవతల ఇల్లు కట్టాం, బ్రహ్మాండంగా కట్టాం. ఆ రంగులన్నీ మార్చేశారు. అక్కడ ఐదు వేల ఏడు వందలు కడితే అక్కడ ఉండేది పేద ప్రజలైనా పేదవాళ్ళైనా ఆ పిల్లలు కూడా ఆనందంగా ఆడుకోవాలి, పార్కులో బాగా ఆడుకోవాలి, జిమ్ లాంటి ఎక్విప్మెంట్తో ఆడుకోవాలని కోటి రూపాయలు శాంక్షన్తో పార్కు పూర్తి చేశారు. కోటి రూపాయలు కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఆ పార్కుని పూర్తి చేసి బ్రహ్మాండంగా చేసాం. అక్కడ జిమ్ ఎక్విప్మెంట్ చేసాం. కానీ అంతా నాశనం చేశారు. ఏదేమైనప్పటికీ మరొక మూడు నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, అత్యధిక మెజార్టీ సీట్లలో వస్తుంది. ఎందుకంటే ఎక్కడికి పోయినా ఒకటి చెప్తున్నారు, సార్ ఈసారి వచ్చే తెలుగుదేశం. రోజు రోజు మారే కొంది, రోజు రోజు గడిసే కొంది వాళ్ళు నోటిగుండా వచ్చేది ఓపెన్ అయిపోతున్నారు. ఇన్నాళ్ళు భయం భయంగా ఉన్నారు. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్లో వచ్చేస్తుంది, అందుకని ఇంకేం చేస్తారులే అనే దాంతో.